హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. KVR Collections అండి, కంప్లీట్గా ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఇది. వెండర్ ప్రైజెస్కి జ్యువెలరీస్, శారీస్ అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. వీటి ప్రైజెస్ కానీ అన్నీ కూడా డిస్ప్లే చేస్తామండి. సో ఇప్పుడైతే శ్రావణ మాసం ఉంది కదా, సో జ్యువెలరీ కోసం చూస్తున్నట్లయితే కొంచెం గ్రాండ్ జ్యువెలరీస్ కలెక్షన్ కావాలన్నా, imitation jewellery, 1 gram gold jewellery, so AD stone jewelleries వీళ్ళ దగ్గర స్పెషల్గా ఉన్నాయని చెప్పొచ్చు. కొత్తగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అంతా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో వీళ్ళ ఆర్డర్స్ అంతా ఎలా తీసుకుంటారంటే, సో మేము చూపించే వాటిలో ప్రైజెస్ అన్ని మెన్షన్ చేశాం కదా, వీటిలో మీకు ఏదైనా నచ్చినా కూడా వాళ్ళ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు అనమాట. స్క్రీన్ పైన ప్రొవైడ్ చేశాను. సో పూర్తిగా డీటెయిల్స్ అన్ని తెలుసుకొని మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళు వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయి. సో వాటిలో జాయిన్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారండి. సో ఇది మొత్తానికి వెండర్ ప్రైజెస్లో, హోల్సేల్ ప్రైజెస్లో మనం కలెక్షన్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి బెటర్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. సో ప్రొడక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా అవైలబిలిటీలో ఉంది ఇక్కడైతే. సో చూడండి, ప్రైజెస్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసానికంటే స్పెషల్ ప్రైజెస్ తీసుకొచ్చారండి. ఈ కంటి అనేది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. సో ఇలాంటి వాటిపైన విత్ హెవీ ఇయర్ రింగ్స్తో కూడా ఇచ్చారనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయి, డిజైన్స్ అన్ని కూడా ట్రెండీగా కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇలాంటి కలెక్షన్ వాళ్ళ దగ్గర చాలానే ఉంటుంది. జస్ట్ ఈ వీడియో శాంపుల్ అని చెప్పొచ్చు అనమాట. గ్రూప్స్లో అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారు. లేదు మేము గ్రూప్స్లో మాకు డిస్టర్బెన్స్ ఉంటుంది, కావాల్సినప్పుడే మేము అడుగుతాం వాళ్ళని అనుకున్నట్లయితే ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు అడగొచ్చు. లేకపోతే మీరు అవసరం ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసేసి పంపించుకోవచ్చు అనమాట ఇవన్నీ కూడా. సో ఇట్లా 1 గ్రామ్ గోల్డ్ ఇమిటేషనే కాకుండా ఇట్లా ఏడి స్టోన్స్తో కూడా మీకు వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో స్టాక్ ఉందండి. మీరు చూడొచ్చు అనమాట ఇక్కడైతే. సో నెంబర్ ఆఫ్ స్టోర్స్ నుంచి వీళ్ళైతే సో వెండర్స్ని కాంటాక్ట్ అయ్యి ఇట్లా మీకు తక్కువ ప్రైజెస్లోనే కస్టమర్స్కి అయితే అందిస్తారనమాట. ప్యూర్లీ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఇది. సో ఇవంతా కూడా ఉంటాయండి. పేమెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు అనేది తెలుసుకోవాల్సి ఉంటుందండి. సో కలెక్షన్ అనేది చూడండి, వీటిలో ఏదైనా నచ్చినట్లయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో జ్యువెలరీ ఒకటే కాకుండా శారీస్, డ్రెస్సెస్, లెహంగాస్ ఎవ్రీథింగ్ వీళ్ళైతే సేల్ చేస్తారనమాట త్రూ ఆన్లైన్లో. సో చూడండి ఒకసారి, బ్యూటిఫుల్ స్టాక్ అంతా కూడా ఉంది కదా. ఇవన్నీ కూడా మనకు కాంబో ఆఫర్స్ కింద కూడా వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఈవినింగ్ రిసెప్షన్స్ లుక్ కానివ్వండి, మార్నింగ్ ట్రెడిషనల్గా మనకు ముహూర్తం లుక్స్ కానీ ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా మనము వీళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు అండి. అదేవిధంగా కొంచెం ఫ్యాన్సీ టైప్ అనమాట ఇవన్నీ కూడా. లైక్ వెస్ట్రన్ వేర్ లేకి, కొన్ని డిజైనర్ వేర్ శారీస్ లేకి ఇలాంటి సెట్స్ అయితే బాగా మ్యాచ్ అవుతాయి కదా. సో అలాంటి ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి. సో ఇకపోతే వీళ్ళు వచ్చేసి మనం వన్ ఆఫ్ the మనం సబ్స్క్రైబర్ అనమాట. సో ఆన్లైన్ business చేస్తున్నారు ఎప్పటి నుంచో. సో ఇదండి ఇవాళ వీడియో మొత్తం అంతా కూడా జ్యువెలరీ కలెక్షన్, శారీస్ కలెక్షన్ చూపించబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అన్ని డిజైన్స్ కూడా వన్ బై వన్ చూసేసేయండి. సో A to Z అండి. జ్యువెలరీ అంటే మనకు ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి, బ్యాంగిల్స్ దగ్గర నుంచి సెట్స్ వరకు, నక్షి డిజైన్స్ వరకు అన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. కమింగ్ టు శారీస్ అండి. శారీస్లో కూడా ట్రెండింగ్ ఐటమ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. అండ్ ఈ శారీ చూడండి, బెనారసీ శారీ 1650తో వస్తుంది. విత్ రిచ్ పళ్ళు బార్డర్ అనేది ఉంటుంది.
అది కూడా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి అయితే. సో ఇలా మాకు కన్ఫ్యూజ్గా ఉంది, మాకు శారీ నచ్చింది, ఒకసారి ప్రొసీడ్ అవుదాం అనుకున్న వాళ్ళు పర్సనల్గా మెసేజ్ చేసినా కూడా మీకు క్లియర్గా ఇంకా కూడా పిక్చర్స్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. సో ఇదైతే మనకు కొంచెం పైతానీ స్టైల్ వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ అంతా కూడా ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటుంది. అండ్ 1700 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు అంతా పైతానీతో హైలైట్ చేశారండి. పైతానీ ఇప్పుడు ఎవ్రీ టైం పైతానీ అనేది ట్రెండింగ్ అయితే ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలన్నా కూడా డైలీ వేర్ పీసెస్లో డోలా శారీస్ విత్ జకాట్ బార్డర్తో అయితే 699 విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న చిన్న లైన్స్ వచ్చేస్తుంది అనమాట, జరీ లైన్ స్టైల్లో అంతా కూడా. ఇది కూడా సింపుల్గా బాగుంటుందండి. పెట్టుబడులు కావాలన్నా కూడా ఇలాంటి శారీస్ అయితే చాలా యూజ్ చేసుకోవచ్చు మనమైతే. సో బార్డర్ కూడా మనకు ఆపోజిట్ కాన్సెప్ట్ రావడం వల్ల శారీ లుక్ కూడా మంచిగా చేంజ్ అయింది. చూడొచ్చు కావాలంటే కాంబినేషన్ అంతా కూడా మీరు చెక్ చేసుకొని, ఇందులో మీరు కలర్ చార్ట్ కావాలన్నా ఇంకా వేరే డిజైన్స్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన KVR collection వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశాను కదా, మీరు అప్రోచ్ అవ్వచ్చండి. ఇవే కాకుండా 1499కి పార్టీ వేర్ సెట్స్ అనమాట సూట్ ఇది. So tissue fabric with embroidery work, cut work highlight చేశారనమాట. మొత్తం అంతా కూడా స్పేస్ సిల్క్ టిష్యూ రెండు మిక్స్ అయింది ఈ డ్రెస్లో అయితే. పార్టీస్కి చాలా బాగుంటుందండి. సైజెస్ మనకు ఎం నుంచి 2X వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇలాంటి సెట్స్లో జస్ట్ ఒక్కొక్క దాంట్లో కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నాం. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వాళ్ళు పెడుతూనే ఉంటారు మనకైతే. So next basic with lace work sari అనమాట. సో ఇందులో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 899కి మనకు ఫ్రీ షిప్పింగ్తో ఈ శారీ వచ్చేస్తుంది. ఈవినింగ్ పార్టీ లుక్ చేయాలనుకుంటే ఆపోజిట్ కాన్సెప్ట్ మనం బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే వర్క్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంకా పోతే మొత్తం సీక్వెన్స్తో ఆల్ ఓవర్ అంతా డోలా ఫ్యాబ్రిక్ విత్ జకార్డ్ బార్డర్ అండి. 699తో వచ్చేస్తుంది ఇదైతే. So all over sequence zari lines రావడం వల్ల బాగుంది. ఈవెన్ టజిల్స్ కూడా మొత్తం థ్రెడ్తో వచ్చేసిన టజిల్స్ కూడా వచ్చేసాయి అనమాట ఈ శారీకి అయితే. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఈ శారీని మీరు తీసేసుకోవచ్చండి. సో A to Z collection అండి. మీకు ఆన్లైన్లో రెగ్యులర్గా మాకు షాపింగ్ చేసే టైం లేదు, ఆన్లైన్లో తెప్పించుకుంటాము అనుకున్న వాళ్ళకి అండ్ వీళ్ళు Instagram, sorry YouTube page కూడా ఉంది వీళ్ళది. సో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీళ్ళు పెడుతూ ఉంటారు కొత్త స్టాక్ వచ్చే ప్రతిసారి కూడా మీరు అప్రోచ్లో ఉండొచ్చు అనమాట. So trending orange colour combination with bandhani butas jacquard border only 699 మాత్రమేనండి ప్రైస్. ఈ సారీ కూడా చాలా బాగుంది, ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. Opposite concept with tie and dye టైప్లో వచ్చిందనమాట మొత్తం అంతా శారీ. సో ఒకసారి చూడండి, చూడగానే మనకు ఫ్యాబ్రిక్ అనేది గెస్ట్ చేయొచ్చు. ఆల్రెడీ ఈ ఫ్యాబ్రిక్స్ పైన ఐడియా ఉన్న వాళ్ళకి, లేదు పూర్తిగా మనకి ఇంకా ఫ్యాబ్రిక్స్ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళకైతే వాళ్ళకి మెసేజ్ చేస్తే పూర్తి వివరాలు అనేది తెలియజేస్తారండి. చూసారు కదండి, KVR కలెక్షన్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. డ్రెస్సెస్ కానివ్వండి అండ్ సూట్స్ అండ్ జ్యువెలరీ కల నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఇదండి ఇవాళ మా వీడియో. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అయిపోండి. సో అయితే ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మనం తెలుసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే కంప్లీట్గా ఆన్లైన్ స్టోర్ కాబట్టి. సో కాంటాక్ట్ నెంబర్ మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కొని మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you అండి, thank you so much. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. Till then, bye bye.